హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దీనికి సంబంధించి ఏంటంటే మెగా డిఎస్సికి సంబంధించి G O M S number twenty seven అని చెప్పి మనకి విడుదల కావడం అయితే జరిగింది. డేట్ విషయానికి వస్తే పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగుగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క జీవోను బట్టి కనుక మనం చూస్తే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి మెగా డిఎస్సి నిర్వహిస్తున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. ఇక్కడ మనకి డేట్ అనేది ఇచ్చారు చూడండి, ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం అని అయితే మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. ఓకే, సో మనకి ఏంటంటే ఈ యొక్క జీవో అనేది విడుదల కావడం అయితే జరిగిందనమాట. నెక్స్ట్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్లు బట్టి కనుక మనం చూసినట్లయితే సీఎంగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు తొలి రోజునే ఐదు కీలక హామీల అమలు అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. మెగా డిఎస్సి పైన తొలి సంతకం, పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి నిర్ణయం, డిసెంబర్ ముప్పై ఒకటిలోగా నియామక ప్రక్రియ పూర్తి అని చెప్పి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగైతే ఇక్కడ చూడండి, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ఎస్జిటికి సంబంధించి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, టీజీటీకి సంబంధించి ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పీజీటీకి సంబంధించి రెండు వందల ఎనభై ఆరు, పీఈటీకి సంబంధించి నూట ముప్పై రెండు, ప్రిన్సిపల్కి సంబంధించి యాభై రెండు పోస్టులుగా మనం అయితే చెప్పుకోవచ్చు. టోటల్గా కనుక చూస్తే మనకి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులుగా మనమైతే చెప్పుకోవచ్చు. మనకి సేమ్ మ్యాటర్ అనేది మనకి మరొక న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. దీంట్లో కనుక చూస్తే మెగా ముందడుగు అని చెప్పి మనకి మెన్షన్ చేశారు. చిత్తూరు జిల్లాకు ఎన్ని పోస్టులో అని చెప్పి మనకి ఇక్కడ ఒక మ్యాటర్ అయితే రావడం జరిగింది. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే డిఎస్సి ద్వారా దాదాపుగా ఆరు వేల పోస్టులు ప్రకటించగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మూడు వందల ముప్పై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. తాజాగా మెగా డిఎస్సి పేరిట సీఎం చంద్రబాబు దాదాపుగా పదహారు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి పచ్చజెండా ఊపారు. గత నోటిఫికేషన్తో పోలిస్తే ఈ సంఖ్య అనేది దాదాపుగా రెండింతలకు పైగానే పెరిగింది. మరియు తాజా నోటిఫికేషన్లో జిల్లాకు వెయ్యి పోస్టుల తాజా నోటిఫికేషన్లో జిల్లాకు వెయ్యి పోస్టుల వరకు కేటాయించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. త్వరలోనే దీనిపైన క్లారిటీ అనేది రానుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, జిల్లా వారీగా ఎప్పుడైతే వేకెన్సీస్ అనేవి అప్పుడు మనకు వస్తాయో అప్పుడు మీకు తప్పనిసరిగా తెలియజేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇది ఇంకోటి ఏంటంటే ఈరోజు మ్యాక్సిమం ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి. దానిపైన ఏంటంటే మనకి ఉన్నటువంటి టీం వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతిదీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇటువంటి వీడియోస్ ఎన్నో చేయగలుగుతాము. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay, thank you thank you for watching. Have a next.